కేవలం ఒక మోసపూరితమైన బడ్జెట్ని, అంకెల గారిడీని, ఏదైతే ఈ రాష్ట్ర ప్రజల అవసరాలు కానీ ఈ రాష్ట్ర ప్రజల కోసం ఈ కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలు కానీ ఏవి కూడా బడ్జెట్లో పొందుపరచకుండా కేవలం అంకీలతో ఏ గొప్పలుగా చెప్పుకునే బడ్జెట్ ఇది. మీకు ఉదాహరణగా తీసుకుంటా ఉంటే ఈ ప్రభుత్వం ఏర్పడి 2024లో జూన్లో ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్తో ఈ ప్రభుత్వం నడిపి కేవలం గత సంవత్సరం పూర్తిస్థాయి బడ్జెట్ను ప్రవేశపెట్టకుండా కేవలం ఎన్నికల హామీలు అమలుపరచాలన్న ఉద్దేశంతో కేవలం ఓటు అకౌంట్ బడ్జెట్నే కంటిన్యూ చేస్తూ ఎక్కడా కూడా బడ్జెట్లో గత సంవత్సరం పూర్తి స్థాయిలో ఎక్కడా కూడా ఒక్క ఎన్నికల హామీని కూడా అమలుపరచలేదు. పోనీ ఎన్నికల హామీలు అమలుపరచలేదు కదా అని చెప్పి అప్పులు చూస్తూ ఉంటే సుమారు ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సుమారు 1,10,000 కోట్ల రూపాయల పైబడి అప్పులు తెచ్చారు. మరి అప్పుల్ని ఓ పక్క సంక్షేమ పథకాలకి మీరు అమలుపరచలేదు, ఓ పక్క క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కింద అభివృద్ధి పథకాలను మీరు తీసుకురాలేదు. మీరు చెప్పిన ఎన్నికల్లో చెప్పిన ఏదో 30 లక్షల ఉద్యోగాలు, 20 లక్షల ఉద్యోగాలు అని చెప్పారు, ఒక ఉద్యోగం ఇవ్వలేదు. లేదు మీరేదో దావోస్ తిరిగి పెట్టుబడులు అని చెప్పారు, 1 లక్ష రూపాయల పెట్టుబడి కూడా నాకు తెలిసి ఈ రాష్ట్రానికి వచ్చిన దాఖలాలు కనపడలే. కానీ మీరు పూర్తిస్థాయి ప్రవేశపెట్టారు ఇప్పుడు బడ్జెట్. మీరు పూర్తిస్థాయి బడ్జెట్లో అనేక మాటలు చెప్పారు సూపర్ 6 హామీల గురించి. మీ పోటీ చేసిన అభ్యర్థులు కానీ, లేదు మీ కార్యకర్తలు నాయకులు కానీ గ్రామ గ్రామాన ఇంటింటికి తిరుగుతూ ప్రతి కుటుంబానికి మీరు చెప్తా వచ్చారు. ఓ పక్క మహిళలకి ఆడబిడ్డ నీదన్నారు, ఈరోజు ఎక్కడా కూడా ఇవాళ బడ్జెట్లో కనపడలే. ఉచిత బస్సు ప్రయాణం అన్నారు, ఇవాళ ఎక్కడా కనపడలే. ఎన్నికలు అయిపోయినంటే ప్రభుత్వం వచ్చేస్తుంది, చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసేస్తున్నారు, కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మహిళలు బస్సు ఎక్కిపోవచ్చు అన్నారు, ఆ ఉచిత బస్సు ఎక్కడా కనపడలే.
లేదు నిరుద్యోగ భృతి అన్నారు, ఉద్యోగాలు లేకపోతే మీ అందరికీ నెలకి డబ్బు పెడతామని చెప్పి నిరుద్యోగులకు చెప్పారు. ఎక్కడా కూడా నిరుద్యోగ భృతి కనపడలే. లేదు 50 సంవత్సరాలకే పెన్షన్ అన్నారు. ఇవాళ ఒక పెన్షను, కొత్త పెన్షన్ ఇవ్వకపోగా ఇవాళ పక్క నుంచి తొలగించే కార్యక్రమం చేస్తా పోతా ఉన్నారు. ఈ సంవత్సర కాలంలో మీరు ఇచ్చిన కొత్త పెన్షన్ ఏదైనా ఉందంటే తన భర్త చనిపోతే ఆ భార్య వితంతు పెన్షను, అది గత 2 నెలల కాలంగా మీరు ప్రవేశపెట్టింది. మీ ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి కూడా కాదు. అనేక మంది భర్తలు కోల్పోయి ఆ వితంతువులు నా కుటుంబం ఎలా గడుస్తుందా అని చెప్పి ఆస్తి ఎదురు చూస్తూ ఉంటే మీరు ఎక్కడా కూడా పెన్షన్ ఇచ్చిన దాఖలాలు లేవు. లేదు ఇప్పుడు 50 సంవత్సరాలకే పెన్షన్ అన్నారు. ఎక్కడికక్కడ మీ కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులందరూ కూడా 50 సంవత్సరాలు నిండితే నీకు పెన్షన్ అన్నారు. ఇవాళ ఎక్కడా దాని గురించి మాటలు లేవు. ఇక వ్యవసాయానికి వద్దాం. ఇక రైతులకి 25,000 రూపాయలు మీరని చెప్పారు. ఇవాళ ఎక్కడా కూడా రైతులను ఆదుకునే కార్యక్రమం కనపడలే. ఇవాళ బడ్జెట్లో చూస్తూ ఉంటే సుమారు 1,20,00,000 మంది ఉంటే రైతాంగం, ఇవాళ మీరు ప్రవేశపెట్టింది బడ్జెట్ అరకొర బడ్జెట్ని ప్రవేశపెట్టారు. కేవలం ప్రవేశపెట్టిన సూపర్ 6లో కొన్ని హామీలు, ఎన్నికల హామీలు తీసుకున్నా దానికి పూర్తి స్థాయి బడ్జెట్ని చెప్పలేదు. అలాగే మీ ఆదాయం వ్యయం తీస్తూ ఉంటే ఆదాయాన్ని ఎక్కడా చూపించట్లే. క్యాపిటల్ ఎక్స్పెండిచర్ గురించి గొప్పలు చెప్పారు నిన్న, మేము చూసాం. క్యాపిటల్ ఎక్స్పెండిచర్ గురించి వారు చెప్తా ఉన్నారు ఆర్థిక మంత్రివర్యులు. క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంటే వారు చాలా ఎగ్జాంపుల్ చెప్పారు. ఈ రాష్ట్రంలో ప్రజలకు కానీ, ఈ రాష్ట్రంలో ప్రతి వారు కూడా ప్రతి కుటుంబంలో చదువుకున్న వాళ్ళు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ గురించి వారు చెప్తా ఉంటే చాలా ఆశ్చర్యమేసింది. తప్పులేదు మీరు చెప్పడంలో. క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంటే ఏదైనా ప్రభుత్వం తన తాలూకా ప్రభుత్వం తాలూకా అప్పు తెచ్చినా ప్రభుత్వ ఆదాయ మార్గాల నుంచి పెట్టుబడి పెట్టి దాని ద్వారా పన్నుల రూపేణా ప్రభుత్వానికి ఆదాయ వనరులుగా సమకూర్చేది క్యాపిటల్ ఎక్స్పెండిచర్. దానికి సమకూర్స్తే గత ప్రభుత్వంలో మేము తీసుకుంటామంటే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కింద పోర్టులు కట్టాం. ఆ రోజు రామాయపట్నం పోర్టు అవనివ్వండి, మూలపేట పోర్టు అవనివ్వండి, కృష్ణపట్నం పోర్టు అవనివ్వండి, ఆ రోజు పూర్తి స్థాయిలో ఆ రోజు పోర్టులను తీసుకున్నాం. పోర్టులే కాదు, ఆ రోజు ఫ్లోటింగ్ జట్టీలు కానీ, ఆ రోజు మత్స్యకారులు ప్రతి నియోజకవర్గంలో కూడా ఫ్లోటింగ్ జట్టీలు పెట్టాం. ఇవాళ ఒక్క రూపాయి కూడా మీరు దాంట్లో పెట్టలే. మీరు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పెట్టలే. మీరు ఎలా ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది? మీరు ఎక్కడ ఆదాయ మార్గాలను ఎక్కడ చూపించలే.
మీరు కేవలం అప్పులతోనే ప్రభుత్వం నడుపుతా ఉన్నట్టుగానే నిన్న మీరు చెప్తా ఉన్నారు మీ మాటలన్నీ కూడా. ఓ పక్క ప్రైవేటీకరణ దిశగా వెళ్తున్నారు, ఓ పక్క డిఎస్సి అన్నారు, ఓ పక్క జాబ్ క్యాలెండర్ అన్నారు, ఓ పక్క ఉద్యోగాలు అన్నారు. ఒక్క ఉద్యోగం కూడా ఇచ్చే పరిస్థితులే. అసెంబ్లీ వేదికగా చూస్తూ ఉంటే విద్యాశాఖ మంత్రులు స్వయంగా చెప్తా ఉన్నారు, మేము గవర్నర్ చేత మేము చెప్పింది తప్పు అనుకోండి, మేము 4 లక్షల ఉద్యోగాల అవకాశాలు కల్పిస్తామని చెప్తా ఉన్నారు. కానీ గవర్నర్ ప్రసంగంలో 4 లక్షల ఉద్యోగాలు కల్పించామని చెప్పి మీరు ఆ ప్రసంగంలో చూపిస్తా ఉన్నారు. మీరు ఎందుకు ప్రజల్ని ఈ రకంగా తప్పుదోవ పట్టించే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు? ఓ పక్క ఇక విజయనగరం జిల్లాకు వద్దాం. మరి జిల్లాలో చాలా మంది పెద్దలు, మంత్రులు ఉన్నారు, శాసనసభ్యులు ఉన్నారు, పార్లమెంట్ సభ్యులు ఉన్నారు. మేము చెప్పాం ఎన్నికల ముందు ఈ ప్రాంతం సాగునీటి రంగం మీద ఆధారపడి ఉంది. సాగునీటి రంగం ఈ ప్రాంత రైతాంగం అంతా కూడా సాగునీటి రంగం మీదే ఈ ప్రాంత రైతాంగం అంతా కూడా ఆధారపడి ఉన్నారు. ఈ ప్రాంతం వ్యవసాయ ఆధారిత ప్రాంతం అని చెప్పాం. సుమారుగా ఇవాళకి తోటపల్లి మీద 140 కోట్ల రూపాయలతో టెండర్లు పిలిచారు. సుమారు 20% పనులు మేము ఆనాడు పూర్తి చేసాం. ఇంకా 80% పనులు పూర్తి చేయాలి. మళ్ళీ కేవలం మీరు 35 కోట్ల రూపాయలు మాత్రమే ఇవాళ తోటపల్లికి మీరు డబ్బును కేటాయించారు. మీ కేటాయింపులు చూస్తూ ఉంటే అరకొర కేటాయింపులు, మీ మాటలు చూస్తూ ఉంటే గొప్పలు. ఇగో రేపే నీళ్ళు తెచ్చేస్తాం, ఎల్లుండి నీళ్ళు తెచ్చేస్తామని చెప్తూ ఉంటారు సమావేశాల్లో. మీరు కేటాయింపులు చూస్తూ ఉంటే దాంట్లో R&R గట్ట తీస్తే ఇంకా సుమారు క్యాపిటల్ ఎక్స్పెండిచర్, వర్క్ ఎక్స్పెండిచర్ తీస్తే సుమారు 25 కోట్ల దాకా రాదు, అంతకు మించి రాదు. ఈ నెల శివారు ప్రాంతాలకు నీరు ఎలా ఇస్తారు మీరు? మీ సీనియర్ శాసనసభ్యులు వస్తారు, సమావేశాలకు వస్తారు, చాలా పెద్ద పెద్ద మాటలు చెప్పి వెళ్ళిపోతూ ఉంటారు.